Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
అది నాలుగో క్యారెక్టర్ లేకుండా మేము ముగ్గురం చేసాం, నేను హీరో అమ్మాయి. అదంతా అయిన తర్వాత సినిమా స్టార్ట్ చేసాం. ఒక క్యారెక్టర్ కావాలి, ఆ క్యారెక్టర్ మన ఏలూరు సీన్ చేయాలి, ఏలూరు సీన్ చేయాలి ఫస్ట్, సప్తగిరి క్యారెక్టర్.
హ్మ్. ఓకే. సప్తగిరి క్యారెక్టర్ కదా! ఆ!
కొంత ఆయనకున్న బిజీ, ఆయన పిఆర్ఓగా బిజీగా ఉంటాం తను చేయలేకపోయాడు, సప్తగిరి ఎంటర్ అయ్యాడు.
అవునవును. హ్మ్.
ఇంకా అది ఒక మొయినాబాద్లో అన్న ఒక ఫామ్ హౌస్ అన్న, రోజు 6కి స్టార్ట్ చేయడం, 5:30కి వెళ్ళడం, మేకప్ వేసుకోవటం, ఏదో స్నాక్ ఇచ్చి తినేసి 6కి స్టార్ట్ చేస్తే దంచి కొట్టుడు అన్న, దంచి కొట్టుడు, వేరే కొట్టుడు, నాటు కొట్టుడు అన్నట్టు 10కి బ్రేక్, మళ్ళీ 11, 2, ఒక్కొక్కసారి 5 వరకు 2-3 రోజులే అలా చేసుకుంటూ వెళ్ళామన్నా.
అవును. ఫార్మ్ హౌస్‌లో షూట్. హ్మ్. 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 కంటిన్యూ. హ్మ్.
సుధీర్ బాబు కూడా బాగా ఒక అరగంట ముందరా ప్రవీణ్ అని, ఆయన కారు ఉండేది, ఆ వైట్ కలర్ కారులో కూర్చొని మేము ప్రాక్టీస్. ఇంక మా సప్తగిరి అయితే ఇంకా ఆడి దబిడి దిబిడి ఆడు టేక్కువ రకంగా చేసేవాడు, ఆడిని అడ్జస్ట్ చేసుకుంటూ అలా వెళ్ళాం. లాస్ట్కి వెళ్ళేసరికన్నా ఫైట్ లేదు. రోజు నేనే అన్నా, సార్ ఆ విలన్స్ ఉన్నారు కదా ముగ్గురు, హీరో కొట్టినట్టు పెడితే చిన్న భోజనం తర్వాత మజ్జిగ లేకుండా భోజనం లేసినట్టు ఉంటుందేమో, ఫైట్ ఉంటే బాగుంటుంది అంటే అవునా అని ప్రొడ్యూసర్ తోటి అవి మాట్లాడాను. ఒక 2 days full నైట్లు ఫైట్ తీశారు. ఫస్ట్లో మధ్యలో కొన్ని మారుతి గారు కదా మార్పులు చేసుకుంటూ చేసుకుంటూ రైటింగ్ కూడా ఇంప్రూవ్ అవుతూ ఇంప్రూవ్ అవుతూ మమ్మల్ని ఏదైనా చేసుకోమని అలాగా.
అవును.
అది ఎందుకో వెరీ ఫస్ట్ డే నుంచి ఒక్కరోజు కూడా దాని మీద నెగిటివ్ థాట్ కానీ ఏదో కష్టపడిన ఫీలింగ్ అని లేదన్న. యాక్చువల్లీ ఎక్కువ కష్టపడి చేసాం, చాలా తక్కువ రోజులు అన్న సినిమా అది.
నైస్.
ఆయన ఒక గంట మిగిలిందంటే ఏదో తీసేసి దాన్ని ఒక సాంగ్ చేసాడు ఆయన.
హ్మ్.
ఎప్పుడైనా టైం మిగులుతుంది కదా, మీరు అలా వెళ్ళండి, ఆ తోటలో నడుచుకుంటారండి, మీ ఇద్దరు ఇది మీరు ఇద్దరు చేయండి ఏదో చెప్పేసి ఒక సాంగ్ చేసాడు అన్న దాన్ని ఆయన.
ఆడుతూ పాడుతూ అయిపోయింది సినిమా అంతా. ఓకే. హ్మ్.
మాంటేజ్లు ఇచ్చేసి ఒక ట్యూన్ చేయించేసి ఒక సాంగ్ చేయించాడు, నీతో ఈ లోకం అని ఉంటుంది సాంగ్.
హ్మ్. అవునవును.
ఆ సాంగ్ వాళ్ళు ఎప్పుడు తీసారో మాకు తెలీదు
అసలు మీరు యాక్ట్ చేసినట్టుగా మీకు తెలీదది.
అది ఎందుకు చేయించారో, ఏదో సీన్ అనుకునేవాళ్ళు మేము చేసాను.
<laughs> ఆ! హ్మ్.
అంత మ్యాజిక్, ఇంక రిజల్ట్ కూడా దానికి తగ్గట్టుగా వచ్చింది.
హ్మ్.
అదే యూటర్న్ అన్న ప్రేమ కథ చిత్రం.
హ్మ్. ఏందన్నా అంటే ఈ సినిమా రిజల్ట్ తర్వాత మీ కెరీర్‌లో వచ్చిన చేంజెస్ ఏంటి?
అవకాశాలు పెరుగుతాయన్న, ఇంకొంచెం మోర్ బిజీ అవుతాం, కొంచెం రేటు పెరుగుతుంది
హ్మ్. అవును. అవకాశాలతో పాటు పారితోషికం ఆటోమేటిక్‌గా పెరిగిపోద్ది.
అంతే. ఇక్కడ ఎవరు అన్నా టెక్నీషియన్ అవ్వచ్చు, ఆర్టిస్ట్ అవ్వచ్చు, మనం సినిమా యాక్టర్ అయ్యి ఒక 100 కోట్లు అలా ఎవడో రాడన్నా. ఫస్ట్ అతని కాన్సన్ట్రేషన్ అంతా ఒక అవకాశం మీద ఉంటుంది.
అంతే.
ఆ సక్సెస్ అయ్యే అవకాశాలు తామరతంపరంగా రావటం మొదలు పెడితే డబ్బు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
డబ్బు ఆటోమేటిక్‌గా వస్తదన్న. ఒక్కసారి సక్సెస్ వచ్చిందంటే
కళ్ళలోకి ఎంటర్ అయ్యే వాళ్ళు ఎవరైనా సరే టెక్నీషియన్స్ అవ్వచ్చు, ఆర్టిస్టులు అవ్వచ్చు, ఆ డబ్బు టార్గెట్గా పెట్టుకుని ఎవరు రారు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే ఫస్ట్ అవకాశం ఎంత ఇదన్నా.
హ్మ్.
నాకు ఇప్పుడు కొత్త బంగారులో సూపర్ హిట్ అయింది, ఒకవేళ అది ఆడుండకపోతే ఏంటి నా పరిస్థితి?
అవును.
అవకాశాలు వచ్చేవో రాకపోయేవో ఎవరో తెలుసు, అది
కాదు. తెలియదు. హ్మ్. లేకపోతే ఇంకో అవకాశం వచ్చేదేమో నెక్స్ట్ సినిమా వచ్చేది.
ఏమో అది తెలీదు, అది తెలీదు.
అంటే మనకెలా డెస్టినీ అది.
ఇంకా అలా అంటే మరి ఎంతో ఇష్టపడి చేసిన సినిమాలు కొన్ని దెబ్బేసినవి ఉన్నాయి.
హ్మ్.
నేను అలాగా నా కెరీర్లో ఎక్కువ ఇప్పటికీ స్టిల్ బాధపడే సినిమా రౌడీ ఫెలో.
యెస్.
చాలా ఇష్టపడి చేశాను నేను.
కొంచెం నెగెటివ్ షేడ్స్ ఉంటాయి కదా! నా క్యారెక్టర్ అది. ఆ! నేనే పీఆర్ చేసేదాన్ని.
అవును.
<laughs>
నాకు ఆ సినిమా చాలా ఇప్పటికి అంతే.
హ్మ్.
ఎందుకంటే అంత అలా ఇప్పుడు ఉందన్న, ఇప్పుడు మామూలుగా బయట మనం అందరం మాట్లాడుకుంటున్నట్టు జనం సైకాలజీ ఎలా ఉంటుందో మనం చెప్పలేము.
చెప్పలేం. అంచనా వేయలేం.
ప్లస్ మనం ఇలా చేయండి అని వాళ్ళకి చెప్పడానికి మనం సరిపోం.
హ్మ్.
కొత్త సినిమా వస్తుంటే ఓటీటీలో చూస్తున్నారు, రీ రిలీజ్ చేస్తుంటే థియేటర్కి వెళ్ళి చూస్తున్నారు 10 ఏళ్ళ క్రితం సినిమాని.
<laughs> థియేటర్‌లో చూస్తున్నారు. అవును. అవును.
ఖలేజా సినిమా అప్పట్లో నాకు అదే మంచి సినిమా, ఈ సినిమా ఆడకపోవడం ఏంటి అనిపించేది.
అలాను.
మొన్న రిలీజ్ అయ్యి దొల్లగొట్టేసిన సినిమా.
దుల్లగొట్టేసింది. అసలది థియేటర్‌లో కంటే టీవీలో ఎన్ని టీఆర్‌పీలన్నా ఎంత టీఆర్‌పీ.
టీవీలో ఎక్కువ అన్న, టీవీలో అన్నిసార్లు చూసిన తర్వాత కూడా థియేటర్లో అంత రెవెన్యూ చేసిందంటే మరి అంటే మరి ఎవరిని అడుగుతావు అన్న, అప్పుడు ఎందుకు చూడలేదు అని ఎవరిని అడగలేం కదా, అడగటం.
థియేటర్‌లో రీ రిలీజ్ చేస్తే ఓపెనింగ్స్. ఆ! అడగలేం కదా! అదంతే. జనాలకు అంతే అది జనాలకు ఆ టైము.
నేను మొన్న భైరవంకి వెళ్ళినప్పుడు రోహిత్ గారు కలిస్తే, నా రోహిత్ గారు ఇది రీ రిలీజ్ ట్రై చేయొచ్చు కదా అని నేనే అన్నాను.
హ్మ్.
అవును అనుకుంటున్నాం, ఒక ప్రపోజల్ ఉందని ఏదో అన్నాడు ఆయన.
'రౌడీ ఫెలో.' హ్మ్. అవును. అది కృష్ణ చైతన్య గారి డైరెక్టరు. బాగా అంటే సినిమా బావుంటుందన్న. కొన్ని కొన్ని మీరన్నట్టుగా కొన్ని సినిమాలు ఆడకపోతే మన క్యారెక్టర్ బాగుంటది. మనం ఎంతో ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకుంటాం ఆ సినిమా మీద. అలా ఆడకపోయినప్పుడు ఏంటి డిసప్పాయింట్ అవుతారా పక్కా? ఆ!
గ్యారంటీగా డిసప్పాయింట్ అన్నా, గ్యారంటీగా డిసప్పాయింట్ అవుతాం.
ఆ! ఆ! హ్మ్.
ఒకటి రెండు నైట్లు సరిగ్గా నిద్ర పట్టదు.
హ్మ్.
ఇంకోటి అన్న, నాకు తెలిసి చాలామంది ఆర్టిస్టులు ఫేస్ చేసేది, వస్తే గ్యాప్ వస్తుంది అన్న ఒక వారం రోజులు ఎప్పుడు, తర్వాత వరుసగా 2 సినిమాలు వస్తాయి, ఏదో ఒకటే చేయగలం,
హ్మ్. హ్మ్. అంతే రెండిట్లో ఒకటే చూజ్ చేసుకోవాలి.
రెండిట్లో ఏదో ఒకటే చేయగలం. ఏది ఏది చూస్ చేసుకోవాలన్నా ఒకటి చేసుకుంటాం.
ఏది తెలీదు కదా మనకప్పుడు. ఆ! అంతే.
రెండు హిట్ అయిపోతే నాకు ఎలా ఉంటుందంటే బీయింగ్ అన్ యాక్టర్, నాకు 100 సినిమాలు రిలీజ్ అయితే 99 హిట్ అయిపోవాలని ఉంటుంది.
హ్మ్. అవును. అంతే 100% ప్రతి ఒక్కరు హిట్.
అది కోరుకోపోతే ఇక్కడ ఎలా ఉంటాం? సో రెండు హిట్ అయిపోతే ఓకే అన్న, నువ్వు సెలెక్ట్ చేసుకున్నది హిట్ అయ్యి నువ్వు వదిలేసింది యావరేజ్ అయినా కూడా ఓకే. ఇది పోయి అది హిట్ అయిందంటే ఆ డెసిషన్ తీసుకున్నందుకు మనల్ని మనమే తిట్టుకుని అబ్బా ఇంకా అది ఒక్కొక్కసారి అలాంటి సిచ్యువేషను.
మామూలు. హ్మ్.
అంటే నేను ఎక్కువ రెండు ఆడేసినట్లో ఉన్నానేమో, నేను ఫేస్ చేయలేదు.
హ్మ్.
కానీ అలా లేదు లేదు అలా రిజెక్ట్ చేసింది ఏమి రిజెక్ట్ చేసే పరిస్థితి కూడా రాలేదండి.
అలా రిజెక్ట్. ఆ! హ్మ్. హ్మ్.
ఏదో కింద మీద పడి కోడేటర్ చేసుకుని చేసాం.
డేట్లు అడ్జస్ట్ చేసుకొని. హ్మ్. 'ప్రేమ కథ చిత్రం' తర్వాత గాని, ముందు గాని కమెడియన్‌గా హ్యాపీగా సాగిపోతుంది. <smacks lips> అంటే మంచి అవకాశాలతో బిజీగా ఎళ్ళిపోతున్నారు కదా! మళ్ళీ ఎందుకు చేంజ్ చేసి నెగెటివ్ షేడ్స్ ఉన్న 'రౌడీ ఫెలో' ఎందుకు చేయాలనిపించింది మీకు అలాంటి క్యారెక్టర్?
అన్న పెర్ఫార్మెన్స్కి ఇది ఉంటుంది కదన్న, అంటే ఒకటే కామెడీ అలాగే చేస్తామని తెలుసు, కొంచెం ఇది కూడా చేస్తామని డైరెక్టర్ నమ్మాడు నన్ను.
హ్మ్. ఒకే మూసలో. ఆ! హ్మ్. హ్మ్.
ప్రవీణ్ నువ్వు నీలో ఇది పలుకుతుంది, ఇది చేద్దామని కృష్ణ చైతన్య నమ్మాడు.
హ్మ్.
అది అలాగే వర్కౌట్ అయింది.
హ్మ్.
సినిమా రిజల్ట్ కొంచెం నిరాశ కలిగించింది కానీ
హ్మ్.
ఏంటనంటే కమెడియన్‌గా చాలా సినిమాలు ఇప్పటివరకు 200 సినిమాలు అంటే కమెడియన్‌గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా 2 చేశారు. మీరు 'my name is శృతిలో' కూడా కొంచెం నెగెటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్.
నెగిటివ్ అది, డైరెక్ట్ నెగిటివ్ అది.
ఆ! అది అంటే ఆ క్యారెక్టర్ ఎలా అనిపించిందండి? అది చూజ్ చేసుకున్న రీజన్ ఏంటంటే బిజియెస్ట్ కమెడియన్‌గా ఉన్నారు కదా! ఎందుకు రిస్క్ చేయాలి ఏంటి అని హ్మ్.
రిస్క్ ఏం అనిపించలేదన్నా, అది అదే ఇది ఇదే ఏదైనా క్యారెక్టర్ కదన్నా.
హ్మ్. హ్మ్.
మీరు కరుడు కట్టిన స్టువర్టుపురం దొంగ అంటే దొంగడు గడపేసిన వెళ్ళరు, అలా చేస్తేనే కదా వేరియేషన్స్ వచ్చేది.
హ్మ్.
నాకు దాని నుంచి వేరియేషన్ కింద ఉంటుందన్న ఇది.
అవును.
ప్లస్
అందులో మీ క్యారెక్టర్ బావుంటుంది 'my name is శృతిలో' అవును.
బాగుంటుంది. సొంత అన్ననే చంపేసిన వాడికి నీకు ఇదో లెక్క బాబీ అంటాడు ఆయన, ఆడుకాలు ఉన్నారని.
హ్మ్. హ్మ్.
ఆ సీన్లు బాగుంటాయి అన్నది.
హ్మ్.
అది ఇంకా ఆడాల్సిన సినిమా అనిపిస్తుంది. సరే, ఇంకోటి ఏదో చెప్దాం అనుకున్నాను అన్న. మళ్ళీ నాకు నాంది ఇష్టం పెర్ఫార్మెన్స్.
హ్మ్. సూపర్ అవును.
నాంది కానీ
అవును. అలో అంటే మీరు నితిన్‌తో పాటు ట్రావెల్ అవుతూ ఉంటారు. సో, స్టార్టింగ్ నుంచి చివరి వరకు మీ క్యారెక్టర్. ప్రతిదానికంటే ఎంటర్‌టైన్‌మెంట్ అనేది సూపర్ ఎంటర్‌టైన్‌మెంట్ ఆ సినిమాలో. అందులో ఒక పాట 'వెళ్ళిపోక శ్యామల' మీ మీదే స్టార్ట్ అవుతది.
అవును
అది సూపర్ పాట అది. మీకెలా అంటే మీ మీద పాట ఫస్ట్ టైమ్ అది పెట్టడం మీ మీద పాట?
అంతే అన్న, అంతే.
ఆ!
నేనే లిరిక్ పాడటం ఏంటి నాకు తెలియదు వెళ్ళే వరకు.
ఆ! ఆ!
అక్కడ కూడా ఏదో డిస్కషన్ అయింది, రామజోగయ్య శాస్త్రి గారు పాట రాసి తీసుకొచ్చారు, పాట అదిరిపోయింది అన్నారు. సరే, హీరోయిన్ పేరు అనసూయ రామలింగం కదా, అదే కదా.
అవును. అవును. ఆ!
సో హీరో శ్యామల అని పాడకూడదు కదా, అప్పుడు పనోడు పాడతాడు, గుడివీధి శ్యామల అండి నా లవ్ ఫెయిల్యూర్ అని చెప్పేదో చేసుకుని అది పాడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
త్రివిక్రమ్ గారి సినిమా అవకాశం రావటమే ఇది.
గొప్ప. <chuckles>
అలా అందులో అలా నాకు పాట అంటే, కానీ ఆ సెట్కి వెళ్ళే వరకు నాకు కూడా తెలియదు అది.
హ్మ్. హ్మ్.
నేను ఇదవుతాను మామూలుగా హీరో పక్కన క్యారెక్టర్ కాబట్టి గ్యారంటీగా ఆ పాటలో ఉంటాం, అప్పటికి పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఉంటుంది కథ ప్రకారం.
హ్మ్.
నాకు హ్యాపీ.
ఎలా ఉందన్న త్రివిక్రమ్ గారితో వర్కింగ్ స్టైల్? ఆయనతో నిజంగా చేయాలంటే నిజంగా అందరికి ఒక అంటే
సూపర్ అన్న. జనరల్గా మనం అంటే నువ్వు నేను జనరల్గా మనం మాట్లాడుతూ ఉంటాం, చెప్తూ ఉంటాం. త్రివిక్రమ్ గారి దగ్గర చెప్పడానికి ఏముండదన్న, వినడమే.
హ్మ్.
అలా వినేవాడిని.
<laughs> వినటమే అవును.
వింటుంటే ఆయన పలువరుస, ఆయన డిక్షను, ఆయన వాయిస్ ఎంత మృదుమధురంగా ఉంటాయంటే ఇంకా అసలు దాన్ని
హ్మ్. ఇంక ఆయన డైలాగ్స్ గురించి సెపరేట్‌గా చెప్పాల్సిన పని లేదు.
ఏదైనా డైలాగ్స్ సినిమా వరకు కాదు, షార్ట్ మధ్యలో కొన్ని కొన్ని విషయాలు ఆయన ఎన్ని వేల ఎంత జ్ఞాని ఆయన చెప్తుంటే ఇంకా అసలు.
హ్మ్. హ్మ్. చాలా లోతుగా ఆలోచిస్తాడు.
నేను మా డిగ్రీ కాలేజీలో తెలుగు మాస్టర్ ఒక ఆయన ఉండేవారు, పొన్నపల్లి శ్రీరామారావు గారు అని. ఆయన చెప్తుంటే డిగ్రీ ఫైనల్ ఇయర్కి వచ్చిన తర్వాత కూడా ఎప్పుడైనా నేను ఖాళీగా ఉంటే ఆ సెకండ్ ఇయర్లోకి ఫస్ట్ ఇయర్లోకి వెళ్ళి ఆయన క్లాసులో కూర్చుని వినేవాడిని.
హుహు.
ఆయన తర్వాత నాకు ఎంత వినసొంపుగా ఉండేది త్రివిక్రమ్ గారు.
ఓకే. అంటే ఆయన డైలాగులు గూడా త్రివిక్రమ్ గారియి అంటే అప్పుడు ఇన్‌స్టంట్‌గా ఉండదు అది.
అది అది జగమెరిగిన సత్యం. అది అది నేను చెప్పేది
అది మామూలుగా చాలా ఫిలాసఫీ ఉంటది ఆయన డైలాగులో అసలు. చాలా లోతుగా ఏదైనా అంతే.
philosophy, any topic, any topic.
అంటే ప్రవీణ్ అంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా మీరు ఎక్కువ ఆ ఫేజ్‌ని ఎంజాయ్ చేస్తారా? కమెడియన్‌గా ఎక్కువ ఎంజాయ్ చేస్తారా? అంటే ఏ
ఏదైనా నాకు వచ్చిన అవకాశాన్ని కష్టపడి చేయటాన్ని ఎంజాయ్ చేస్తానన్న.
హ్మ్. హ్మ్.
అది ఇదైనా అన్నీ చేయాలి కదా
అన్నీ చేస్తున్నారు. అంటే ఏంటంటే కమెడియన్‌గా బోర్ కొట్టినప్పుడు ఏమన్నా అంటే అలా ఏమన్నా అనిపిస్తదన్న? అంటే ఎక్కువ ఒకటే క్యారెక్టర్‌లు చేస్తున్నాము.
అన్న. నేను ఇదే చేస్తానంటే నేనెవరినన్నా, నాకు వచ్చింది నా డైరెక్టర్ చెప్తారు, డైరెక్టర్ చెప్పింది చేస్తా.
ఆ! హ్మ్. హ్మ్.
అలా కొంతమంది డైరెక్టర్లు ఆ రోజు కృష్ణ చైతన్య కనిపించవచ్చు, ఈయన మైనమీ శృతి డైరెక్టర్ శ్రీనివాస్ కనిపించవచ్చు, వాళ్ళకి కనిపించింది వాళ్ళు చెప్పారు, నేను చేశాను.
హ్మ్. హ్మ్. అంటే మీరెక్కువ ఏ ఫేజ్‌ని ఎంజాయ్ చేస్తారు? అంటే యాస్ ఎ యాక్టర్ ప్రతి క్యారెక్టర్‌ని హ్మ్.
అన్నీ ఎంజాయ్ చేస్తానన్న, ఏదైనా క్యారెక్టరే.
ఓకే. అంటే మీకు బాగా ఇప్పటివరకు చేసిన సినిమాల్లో అంటే ప్రతి సినిమాలో మీ 100% ఎఫర్ట్ పెడతారు. కానీ మీకు బాగా నచ్చిన క్యారెక్టర్ గాని, ఇది మనసుకు హత్తుకుంది నా క్యారెక్టర్ అనిపించినవి ఏమన్నా ఉన్నాయన్న?
అన్నీ మనసును హత్తుకుంటాయన్న.
హ్మ్.
ఇది డిప్లొమాటిక్ ఆన్సర్లా అనిపిస్తే చెప్పాలంటే నాంది కొంచెం ఛాలెంజింగ్గా అనిపించింది.
హ్మ్.
చిన్న చిన్న మైన్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి, వేరియేషన్స్ అవి చేయాలన్నప్పుడు డైరెక్టర్ విజయ్ కొంచెం అది ఛాలెంజింగ్గా అనిపించింది.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే 'నాందిలో' పర్టిక్యులర్‌గా ఆ క్యారెక్టర్ మీ గురించే రాసారన్నా? మన మామూలుగా అతను విజయ్ గారు, విజయ్ కనకమేడల? హ్మ్. ఆ సినిమా అనుకున్నంతగా పేచీ.
లేదన్నా, లేదు లేదు లేదు.
హ్మ్.
ఆల్మోస్ట్ నరేష్ గారికి కంబ్యాక్ లాంటిది. 4-5 కొంచెం నిరాశపరిచిన సినిమాలు నాంది తోటి మళ్ళీ ఆయన
ఆ! ఖచ్చితంగా నరేష్ గారి పెర్ఫార్మన్స్ గాని, మీ క్యారెక్టర్ గాని చాలా బావుంటది. సినిమా కాన్సెప్ట్ కొత్తగా ఉంటది. అంటే జనాల్లో
వరలక్ష్మి శరత్ కుమార్ కానీ ప్రియదర్శి చేసాడు, అందరూ బాగుంటాయి.
జనాల్లో ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఆడియన్స్‌లో మైండ్‌సెట్ మారిందన్న అది. వాళ్ళు కూడా రూటెడ్ క్యారెక్టర్‌లు, ఒక రూటెడ్ సబ్జెక్ట్‌లు, రొటీన్ అంటే ఒక కమర్షియల్ ఫార్మాట్‌లో వెళ్తే చూడట్లేరు వాళ్ళు కూడా. సో
అది ఏ టైంకి ప్రేక్షకుల మూడ్ ఎలా ఉంటుంది, దేన్ని ఆదరిస్తారనేది ఇందాక మనం అనుకున్నట్టు ఉంటుంది.
హ్మ్. కాకపోతే అన్ని సినిమాలు ఆదరిస్తారు. బట్ ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు అలాంటి సినిమాలకు ఆదరణ. ఇప్పుడు 'నాంది' లాంటి సినిమా గాని, 'ప్రాణం' లాంటి సినిమా గాని ఇప్పుడొస్తాయి సూపర్ హిట్లు అవుతాయి. సో కొన్ని సినిమాలు అనిపిస్తాయి అలా.
ఏమో ఏమో మరి అది ఇంక ప్రేక్షకులకే వదిలేయాలి.
ఆ!
మనం మా సినిమా కష్టపడి చేసాం, థియేటర్కి వచ్చి సినిమా చూడండి అని రిక్వెస్ట్ చేయటం మినహా మిగతాది
అంతే. అంతా ఆడియన్స్‌ది వాళ్ళ జడ్జ్‌మెంట్ అంతే.
అంతే జడ్జిమెంట్.
యాస్ ఎ ఆర్టిస్ట్‌గా జనాలకు నేను బోర్ కొట్టకూడదు. జనాలు
ఆ తాపత్రయమే కదన్న ఇది.
ఆ విషయంలో మీరు తీసుకునే కేర్ ఎలా ఉంటదన్న? అంటే డైరెక్టర్స్ క్యారెక్టర్స్ చెప్పినప్పుడు గాని, అంటే కొన్ని ఇది ఆల్రెడీ చాలా అయిపోయిందండి ఇలా చేయటం, అలా రిజెక్ట్ చేస్తే అంటే రిజెక్ట్ చేయడం క్యారెక్టర్ మారుస్తారేమో. హ్మ్.
అలా చెప్పడం ఉండదన్న.
హ్మ్.
డైరెక్టర్ అనే వ్యక్తి మా గురువు, గురువు ఏం చెప్తే చేయాలి.
హ్మ్.
మధ్యలో నాకు ఏదైనా హోంవర్క్ చేసి నేను ఎక్కడో తారసపడిన క్యారెక్టరు, బయట సొసైటీలో ఉన్న క్యారెక్టరు, ఎక్కడో ఒకటి ఇది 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 ఇలా చేద్దామా, కథ ప్రకారం తిరుపతిలో జరుగుతుంది కాబట్టి ఈ స్లాంగ్ నేను కంటిన్యూ చేస్తాను, నాకు ఎవరన్నా
హ్మ్. అలాంటి ఎక్కడైనా అయిన క్యారెక్టర్ ఏదైనా ఉంటే? సో ఆ విషయంలో కేర్ తీసుకుంటారు.
చిన్న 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 అన్న ఓ క్యారెక్టర్కి ఇప్పుడు నేను పెట్టుకున్నారనుకున్నా, నువ్వు ఏం చేస్తావు వాళ్ళకి తెలుసు, దానికి తగ్గ ఆర్టిస్ట్ని పిలుస్తారు. పిలిచిన తర్వాత ఎలా చేసి రైట్ ఎలా చూసావు అని దాన్ని కూడా లెఫ్ట్ సైడ్ ట్రీట్మెంట్లో రాయాలంటే అవ్వదు. కొన్ని నువ్వు చేస్తావు కాబట్టి, నువ్వు చేయగలవు కాబట్టి నమ్మాలు పెట్టుకుంటారు.
అంతే.
దాన్ని నువ్వు ఎంత బాగా చేసుకుంటే అది ఇంకా
అంటే ఎంతో స్ట్రెస్ ఉంటుందన్న మామూలుగా చాలామందికి.
విచిత్రమైన స్ట్రెస్ ఉంటుందన్న ఆర్టిస్ట్కి.
ఇప్పుడు చాలామందికి బయట అంటే అది జాబ్ స్ట్రెస్ కావచ్చు, పర్సనల్ ప్రాబ్లమ్స్ కావచ్చు. అలాంటి వాళ్ళకు కమెడియన్స్ ఖచ్చితంగా వాళ్ళ ఇంటికెళ్ళి ఆ టీవీ పెట్టుకొని ప్రవీణ్ పాత సినిమాలో అవన్నీ సీన్స్ అన్నీ ఒక ఒక ఉంటుంది కదా ఒక ఆల్బమ్ లాగా, అవి పెట్టుకొని చూస్తుంటే హాయిగా నవ్వుకుంటారు. స్ట్రెస్ బస్టర్స్ అనమాట.
ప్రవీణ్ అని కదా ఏ కమెడియన్ అయినా నవ్వించినప్పుడు
సరే ఏ కమెడియన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను నేను, బ్రహ్మానందం గారు కానీ, వెన్నెల కిషోరు, సత్య, మీరు అంటే ఒక స్ట్రెస్ బస్టర్స్. అంటే వాళ్ళని నవ్వించటం అనేది నిజంగా అది ఆ సాటిస్ఫాక్షను మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. అలా అంటే మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఒక కమెడియన్గా ఉండి ఇంతమందిని నవ్వించటము?
అన్న నేను చేయొచ్చు, మా కిషోర్ చేసి, శ్రీనివాస్ రెడ్డి గారు చేసిన సచ్చి, నేను టీవీ ముందు కూర్చుంటే ప్రేక్షకులు నేను మళ్ళీ ఆ కామెడీని ఎంజాయ్ చేస్తాను.
అందరూ అది
ఇందాక నమ్మన్నా మధ్యలో కూర్చుంటే హనుమాన్ జంక్షన్లో ఆవు సీన్ వస్తుంది.
<laughs> హిలేరియస్ అది.
ఆవు సీన్ వస్తుంటే ఎంఎస్ గారు మహానుభావుడు లాస్ట్లో ఆ గ్లో వదిలేస్తారు కదా, పడిపోయి వీళ్ళు ఆడు పడిపోయాడని చెప్పి వీళ్ళిద్దరు పారిపోతుంది, మళ్ళీ లేచి అని పడిపోతుంది.
అవును. హిలేరియస్ హిలేరియస్ అన్నది.
కాదన్నా అది ఎవరైనా నవ్వుకుంటారు. అది ఎంత పెద్ద యాక్టర్ అయినా ఎంత పెద్ద టెక్నీషియన్ అయినా చూసి నవ్వుకుంటారు కదా. సో అన్న ఒకటి చెప్పాలనుకున్నా నీ ద్వారా, నీకున్న సొసైటీలో అవ్వచ్చు, పర్సనల్గా అవ్వచ్చు, ఈ స్ట్రెస్ నుంచి, నీ జాబ్ టెన్షన్ అవ్వచ్చు, అన్నిటి నుంచి నీకు దొరికే cheapest entertainment as of now సినిమానే. నిన్ను ఒక థియేటర్లో, మంచి సొఫిస్టికేటెడ్ థియేటర్లో నీకు ఒక కుషన్ సీట్ వేసి, ఏసీ వేసి 2.5 గంటలు నీకు ఎంటర్టైన్మెంట్ 150 రూపాయలకి ఏది ఇవ్వరన్న.
అలా అవును.
ఒక బీర్ సీసా 220 రూపాయలు అన్న.
అవును.
మొన్న ఒక ఆయన అక్కడ టికెట్ పెంచేస్తున్నారు 330 రూపాయలు చేసేసారు. ఏం బీక్ ఎందుకు సార్, ఆయన ఎదురుకుండా ఉన్న సీసా 5,000 ఉంటుంది, అక్కడ సీసా 5,000 రూపాయలు
సింగిల్ స్క్రీన్లో చూద్దాం అంతే ఉంటుంది.
రోజు. సార్ మీరు ఏం బీ చెప్తున్నారు, నేను ఎప్పుడు సినిమాకి నేను ఎక్కువ ఎంజాయ్ చేసి విజేత థియేటర్, శ్రీరాములు థియేటర్, ఎప్పుడైనా ఆర్టీసీ క్రాస్ సింగిల్ స్క్రీన్కి వెళ్తాను, అక్కడ 150కి ఉంటుంది, కొంచెం కింద కూర్చుంటానంటే 100 కూడా ఉంటుంది.
సింగిల్ స్క్రీన్స్ వెళ్తాం, సింగిల్ స్క్రీన్ థియేటర్లు వెళ్తాం అంతే. హ్యాపీ.
మరి ఇప్పుడు అన్న నువ్వు ఇప్పుడు నేను కాకతీయ హిల్స్లో ఉంటున్నానన్న, జూబ్లీ హిల్స్లో కొని ఇల్లు కట్టాలంటే 15 కోట్లు అవుద్ది.
అవును.
నేను అక్కడ కట్టుకోవాలి, నాకు అది 2 కోట్లకి ఇయ్యంటే ఎవరు అది అవ్వదు.
ఇవ్వరు కదా! అక్కడ వాల్యూ అంతే అంతే.
సో ప్రతిదానికి ఏఎంబి థియేటర్ అంటే అది కొంచెం దాన్ని బేర్ చేయగలిగిన వాళ్ళు వెళ్తారు.
మంచి సీటు, సోఫా, అంతే. అంతే.
నువ్వు అక్కడికి వెళ్ళాలని నీకు సినిమా కదా కావాల్సింది.
అంతే, ఎంజాయ్ చేయాలి సినిమా.
మనకు సింగిల్ స్క్రీన్లో 100 రూపాయలు దొరుకుతుంది. ఇప్పటికీ నేను మా ఊర్లో వెళ్ళినప్పుడు అలా కింద గేట్ దగ్గరికి వెళ్ళి ఇలా చూస్తే ఈ తెర మీద లైటింగ్ వాళ్ళ కళ్ళలో పడుతుంటే థియేటర్లో జనం ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందన్న.
అది అంటే మనకు అది తీయగానే ఒక గాలి కొడుతుంది అసలు అది.
నేను సంక్రాంతికి వస్తున్నాను వెళ్ళేవాడిని. నేను వెళ్తుంటే ఈ సీట్లో కూడా ఆ సీట్లో పడినట్టు నవ్వేవారు జనం మన సంక్రాంతి పండక్కి. సో 150.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.